పద్మశాలి కుల బాంధవులారా అందరికీ పేరు పేరున నమస్తే. నేను మీ వాస లక్ష్మణ. కుల బాంధవులారా, కొద్దిగా సమయం కేటాయించి వీడియో చూడండి. ఒక పద్మశాలి బిడ్డగా ఆలోచించండి. ఎందుకంటే మన గురించి మనం కాకపోతే మంది పట్టించుకోరు కదా మిత్రులారా. మన గురించి మందికి ఏం అవసరమో, మన కోసం మనమే కదా కుల బాంధవులారా. అందుకే ఇట్లా వచ్చిన మా గురించి మీ అందరికీ స్పష్టంగా తెలుసు. ఈ దాదాపు ఈ 4, 5, 6 సంవత్సరాల కాలంలో ఎన్నో కుట్రలు, ఎన్నో కుతంత్రాలు, వ్యవస్థను ముందుకు తీసుకెళ్లాలంటే ఇది ఆషామాషి వ్యవహారం కాదు. ఎన్నో ఇబ్బందులు వస్తుంటాయి, ఎన్నో కుట్రలు జరుగుతుంటాయి. అయినా ఎన్ని జరిగినా సరే పద్మశాలి వాదం ఆగిపోకూడదు, పద్మశాలి పౌరుషం ఆగిపోకూడదు అనే ఒక దృఢ సంకల్పంతో నిరంతరం పద్మశాలి వాదమై ఎక్కడ పద్మశాలికి ఇబ్బందులు వచ్చినా సరే, ఎక్కడ పద్మశాలికి కష్టం వచ్చినా సరే అక్కడ మేమే ఉంటున్నాం. అది ఒక పద్మశాలి బిడ్డగా బాధ్యతగా భావించినాం కుల బాంధవులారా. అదేవిధంగా మీరందరూ కూడా ఈ 4, 5, 6 సంవత్సరాల కాలంలో ఎంతోమంది పద్మశాలి కుల బాంధవులు, ఒకరు కాదు రెండు కాదు, కొద్దిమంది నేను అసలు భవిష్యత్ జీవితంలో కలుసుకుంటానో కూడా లేదో కూడా తెలియదు. ఎంతోమంది పద్మశాలి మిత్రులు మాపై నమ్మకంతో అప్పుడప్పుడు ఆర్థిక సహకారం అందించింది కాబట్టి ఇంత దాకా నెట్టుకొచ్చిన మిత్రులారా. ఎందుకంటే వ్యవస్థను ముందుకు తీసుకెళ్లాలంటే ఆషామాషి వ్యవహారం కాదు, ఏదో మాటలతో చెప్తే అయిపోయేది కాదు. దానికి ఎన్నో ఇబ్బందులు ఉంటాయి. ఆ వచ్చినప్పుడు డబ్బు మన దగ్గర ఉండాలి. అట్లా పద్మశాలి మిత్రులు అప్పుడప్పుడు ఆర్థిక సహకారం అందించింది కాబట్టి తిన్నా తినకున్నా ఏ ఎట్లున్నా సరే నమ్మకాన్ని వమ్ము చేయొద్దు, ఒక పద్మశాలి బిడ్డగా పద్మశాలి వాదన ఆపొద్దని నిరంతరం ముందుకు వెళ్తూనే ఉన్నాం. మరి ఇప్పుడు మనము ఇంకా మేము బలంగా కొట్లాడాలనుకుంటున్నాం. చాలా కాలం చెప్తున్నాం కూడా మీకు, ఇంకా మన పద్మశాలి సమాజం కోసం గట్టిగా కొట్లాడితే పద్మశాలి సమాజానికి మంచి జరుగుతుందేమో అన్నటువంటి ఒక చిన్న ఆశ మిత్రులారా. ఇక్కడ నమ్మిళ్ళు పద్మశాలి సమాజం, వాసాల లక్ష్మణ నమ్మింది, పద్మశాలి జేఏసీని కంప్లీట్ నమ్మేసింది పద్మశాలి సమాజం. మరి ఆ నమ్మకాన్ని ఇంకా పెంచుకోవాలి, ఇంకా పద్మశాలి సమాజం కోసం కొట్లాడాలన్న సంకల్పంతో, ఒక దృఢ సంకల్పంతో ఉన్నాం. దానికోసం వ్యవస్థను పటిష్టంగా చేస్తున్నాం. పద్మశాలి ఉద్యమ వ్యవస్థ చాలా పటిష్టంగా చేయడం కాకుండా మన కోసం కుల బాంధవులు దయచేసి ప్రతి పద్మశాలి కుల బాంధవుడు ఒక పద్మశాలి బిడ్డగా ఆలోచిస్తారని ఆశిస్తున్నాను. పద్మశాలి ఉద్యమాన్ని కొద్దిగా పటిష్టంగా చేయడమే కాకుండా మన కోసం మీడియా వ్యవస్థ ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో ఈ మన పద్మశాలి జేఏసీ ఏర్పాటు చేసుకున్నాం. ఈ ఛానల్ అయితే ఏర్పాటు చేసుకున్నాం, కానీ ఈ ఛానల్ ఎప్పటికప్పుడు లైవ్ అందించే విధంగా, మన పద్మశాలి సమాజం కోసం 24 గంటలు పనిచేసే విధంగా ఇది నిర్మాణం చేయాలనే సంకల్పంతో ఉన్నాం. మరి అది నిర్మాణం చేయాలంటే పైసలు కావాలి. మరి మాకు మీరు అందించే ఆర్థిక సహకారం ఆధారం. మాకు ఈ రాజకీయాలకు తలవందించుకోవడం మాకు తెలియదు.
ఆ వ్యవస్థ ముందుకు తీసుకెళ్లేందుకు ఆ పార్టీ దగ్గర, ఈ పార్టీ దగ్గర పోయి అమ్ముడు పోవడం మాకు తెలదు, మా శ్వాసలో కూడా లేదు. ఒక సిద్ధాంతపరంగా అడిగేసినాం. పద్మశాలి సమాజాన్ని కదిలించుకుంటూ, చైతన్యం చేసుకుంటూ, పద్మశాలి సమాజాన్ని ఏకం చేసుకుంటూ, అందుకు పద్మశాలి బిడ్డల దగ్గరనే ఆర్థిక సహకారం అందిస్తూ, వారు అందించిన 10 రూపాయలతోనో, 5 రూపాయలతోనో ఎంతో కొంత అందిస్తే దాంతోనే ఉద్యమం చేయాలనుకున్న అన్ని సంకల్పంతో ఉన్నాం కాబట్టి చాలా కష్టమవుతున్నది. కాబట్టి కుల బాంధవులందరినీ కూడా నేను పేరు పేరున రిక్వెస్ట్ చేస్తున్నా, అన్నలు, మీకు ఆర్థిక భారం కాదు, ఇది మన పద్మశాలి పౌరుషానికి సంబంధించిన విషయం. ఎందుకంటే మేము ఉద్యమం మొదలుపెట్టినప్పుడు ఏ ఛానల్తో ఏమవుతుందిరా అని చిత్కారింపులు వచ్చినప్పుడు, ఎందుకు కాదు పద్మశాలితోని ఏమైనా ఏక మోతాదున్నా మేము, మా జనాభా తక్కువ ఉందా, మా సంఖ్య తక్కువ ఉందా, మా బలం తక్కువ ఉందా అని పద్మశాలి సమాజాన్ని ధైర్యంగా చేసుకుని అడిగేసిన వాళ్ళం. మనల్ని తక్కువ చేసిన ప్రతి ఒక్కరికి గట్టిగా సమాధానం చెప్పిన వాళ్ళం. కానీ ఇలా ఈ వ్యవస్థలు ముందుకు తీసుకెళ్లాలంటే మా సంకల్పానికి, మా ఆశయానికి మీ చేయూత మాకు ఖచ్చితంగా అవసరం కుల బాంధవులారా. దయచేసి ఒక్కసారి పద్మశాలి కుల బాంధవులారా ఆలోచించండి, మా గురించి మీకు తెలియంది కాదు. ప్రతి పద్మశాలి మిత్రులు కూడా, ఎందుకంటే ఈ పద్మశాలి జేఎస్టీఎం ఛానల్ మొదలుపెట్టిన తర్వాత మన దగ్గర ఈ స్టూడియోకి సంబంధించినటువంటి కొన్ని సమకూర్చుకోలేకపోవడం వల్ల, అరే మన పద్మశాలి సమాజం కోసం ఇంకా గట్టిగా కొట్లాడాలి, గట్టిగా వాదం వినిపించాలని అప్పుడప్పుడు మిత్రుల స్టూడియోలు వాడుకుంటున్నాం. కాబట్టి కుల బాంధవులందరికీ కూడా నేను ఒకటే కోరుకుంటున్నా, అన్నలు, ఇలా మనది పెద్ద జనాభా, మనది పెద్ద సంఖ్య, అందరూ ఎవరెవరు అందరూ వివిధ వృత్తుల్లో స్థిరపడ్డారు, దేశ విదేశాల్లో ఉన్నారు. మరి ఇంత పెద్ద జనాభా ఉన్న మనము ఒక వ్యవస్థ మనం తీసుకుపోలేమా? అందుకు మీరు అందరూ కొద్దిగా పద్మశాలి బిడ్డగా ఆలోచించి మాకు కొద్దిగా సహకారం అందించలేరా? ఒక్కసారి ఆలోచించండి కుల బాంధవులారా. ఎందుకంటే ఇది ఇప్పుడు మేము ఈ నాలుగైదేళ్ళు కొట్లాడి ఇలా పైసలు ఏమన్నా ఆపినాం అనుకో, పద్మశాలి పరువు పోతుంది. అరే ఏంద్రా గిట్లనే వీళ్ళు గిట్ల ఓరి ఓరి ఊరుకుంటారా, వీళ్ళతో ఏమవుతుంది అనేటువంటి మళ్ళీ చిత్కారింపు. నేను ఒకటే కోరుకుంటున్నాను నా కుల బాంధవులకు, దయచేసి మీ అందరికీ ఈ వీడియో చూస్తున్న పద్మశాలి కుల బాంధవులు అందరికీ కూడా నేను పేరు పేరున దండం పెట్టి వేడుకుంటున్నా. ఎందుకంటే మాకు ఇప్పుడు ఇంకా ముందుకు వెళ్ళాలనుకుంటున్నాం. అందుకు పద్మశాలి ఉద్యమ వ్యవస్థను పటిష్టంగా చేస్తే కొద్దిగా మనం బలంగా ఉన్నప్పుడే కదా మనం రాజకీయాలతో కొట్లాడేది. అదేవిధంగా మన సమాజం కోసం ఈ మీడియా వ్యవస్థ పద్మశాలి జేఎస్టీఎం అనేది ప్రతి పద్మశాలి బిడ్డకు పనికొచ్చే విధంగా, ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా సరే మన దగ్గరకు వస్తే సమస్య పరిష్కారం చేసే విధంగా చేయాలంటే ఈ ఛానల్ చాలా పటిష్టంగా చేయాలి, కొద్ది పెద్ద నిర్మాణం చేయాలి. ఆ నిర్మాణం చేయాలంటే మనకు చాలా అవసరం ఉన్నాయి, చాలా పరికరాలు అవసరం ఉన్నాయి, చాలా టెక్నాలజీ వాడుకునేది ఉంది. ఇవన్నిటికీ పైసలు బాగానే కావాలి.
కాబట్టి కుల బాంధవులందరినీ కూడా నేను పేరు పేరున దండం పెట్టి వేడుకుంటున్నా, ఎవరు ఆర్థిక భారం అనుకోకండి. 4-5 సంవత్సరాల పోరాటం ఆగిపోకూడదు. ప్రతి పద్మశాలి కుల బాంధవుడు కూడా ఒక పద్మశాలి బిడ్డకు అర్థం చేసుకుంటారని, అర్థం చేసుకొని ఈ వీడియో మీ దగ్గర రాగానే 7675833192, 7675833192. నేను జీపే ఉంటుంది, ఫోన్‌పే ఉంటుంది. కుల బాంధవులారా, ఈ వీడియో దగ్గర రాగానే మీరు ఎంతో కొంత, మీరు 10, 20, 100, మీకు తోచిన విధంగా మీకు ఎంత వీలైతే అంత, మీరు 1 రూపాయి అందించిన సంతోషమే. కానీ వెంటనే మరో పద్మశాలి కుల బాంధవులు షేర్ చేయండి. కుల బాంధవులారా, దయచేసి నేను మీ అందరినీ కూడా పేరు పేరున వేడుకుంటున్నాను. 4-5 ఏండ్లు గట్టిగా కొట్లాడినాం. ఇలా పైసలు ఇవ్వని వ్యవస్థ ఆగిపోతే అది ఆపలేము. కాబట్టి ప్రతి పద్మశాలి కుల బాంధవుడు కూడా పెద్ద మనసు చేసుకొని ఒక పద్మశాలి బిడ్డగా ఆలోచించి, అరే మన కోసం వ్యవస్థలు ఉండాలి, మన కోసం కొట్లాడే వ్యవస్థలు ఉండాలి, మన కోసం కొట్లాడే గొంతుకలు ఉండాలి అనేటువంటి ఒక చిన్న ఆలోచనతోని ఆశయంతో ముందుకెళ్తున్న మాకు కొద్దిగా మీ సపోర్ట్ అందించే ప్రయత్నం చేయండి. వీడియో మీ దగ్గర రాగానే మీరు తోచిన విధంగా మీరు 1 రూపాయి అందించినా అది మమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. అందిస్తూ దయచేసి ఈ ఒక్కరోజు మీరు సహకారం అందిస్తే శ్వాస ఉన్నంత వరకు పద్మశాలి సమాజం కోసం కొట్లాడడానికి సిద్ధంగా ఉన్న వాళ్ళం మేము. మేము కానీ పద్మశాలి జేఏసీ కానీ పద్మశాలి జేఏసీ టీం కానీ అదే లక్ష్యంతో ఉన్నది. కాబట్టి ఈ ఒక్కరోజు ప్రతి పద్మశాలి మిత్రుడు ఈ వీడియో మీ దగ్గర రాగానే కొద్దిగా సమయం కేటాయించి వీడియోను పూర్తిగా చూసి మీరు ఎంతో కొంత, ఇక్కడ 7675833192 ఇక్కడ నెంబర్ పెడుతున్నా. ఇందులో మీకు ఎంత వీలైతే అంత, ఎంత వీలైతే అంత అన్న, ఎంత అన్నా మీరు, అసలు అందరూ పద్మశాలి అందరూ తలుచుకుంటే ఈ వ్యవస్థ తయారు చేయడం పెద్ద విషయం కూడా కాదు మనకు. మనకు పెద్ద విషయమే కాదు కుల బాంధవులారా. మీరు మనిషికి ఒక 10 రూపాయలు అందిస్తే ఏరియా అయిపోతుంది, మాకు కూడా కాదు. ప్రతి పద్మశాలి మిత్రుడు ఈ వీడియో మీ దగ్గర రాగానే ఒక 10 రూపాయలు వెంటనే వేసి మరో పద్మశాలి మిత్రుడు షేర్ చేస్తే మన పద్మశాలి సమాజం ఐక్యతను, పద్మశాలి సమాజ పౌరుషాన్ని, పద్మశాలి సమాజ ఆత్మగౌరవాన్ని చాటుకోవచ్చు. మనం మన వ్యవస్థలు ముందుకు తీసుకెళ్ళచ్చు. ఇలా మనం నిశ్శబ్దంగా ఉండడం వల్ల మన సమాజానికి నష్టం జరుగుతుంది అడిగేసినాం. ఇంకా బలంగా కొట్లాడితే మన సమాజం మంచి జరుగుతుంది ఆశయంతో ఉన్నాం. దయచేసి పద్మశాలి కుల బాంధవులారా, ఈ ఒక్కరోజు ఒక పద్మశాలి బిడ్డగా ఆలోచించండి. మీరు ఏ పార్టీలో ఉన్నా, ఏ స్థానంలో ఉన్నా, ఎక్కడున్నా, ఏ ఉద్యోగాలు చేస్తున్నా, ఏ వ్యాపారాలు చేస్తున్నా సరే మీరందరూ పద్మశాలి బిడ్డలే. కాబట్టి పద్మశాలి బిడ్డలందరూ కూడా ఈ ఒక్కరోజు ఆలోచించి స్వచ్ఛందంగా మీకు తోచిన విధంగా ఆర్థిక సహకారం అందిస్తూ వెంటనే మరో పద్మశాలి కుల బాంధవులు షేర్ చేసి పద్మశాలి ఐక్యతను, పద్మశాలి ఆత్మగౌరవాన్ని, పద్మశాలి పౌరుషాన్ని చాటాలని ప్రతి పద్మశాలి కుల బాంధవులను కూడా నేను చేతులు జోడించి అర్చిస్తున్నాను కుల బాంధవులు. అదేవిధంగా 4-5 సంవత్సరాలుగా మాకు అండగుంటూ మమ్మల్ని ముందుకు నడిపిస్తున్న ప్రతి పద్మశాలి కుల బాంధవులు కూడా నేను పేరు పేరున శిరస్సు వంచి పాదాభివందనాలు. ఎందుకంటే చాలా మంది పద్మశాలి మిత్రులు ఎవరెవరు ఎక్కడ ఉంటారో తెలియదు నాకు, కానీ నమ్మకంతో పంపించిండ్రు. అదే నమ్మకంతో ముందుకెళ్ళాలనుకున్నాం. అందుకు పద్మశాలి మిత్రులందరూ కూడా ఈ ఒక్కరోజు మీరు ఎంతో కొంత ఆర్థిక సహకారం అందించి ఈ వీడియోను ప్రతి పద్మశాలి మిత్రులు షేర్ చేయాలని ప్రతి ఒక్కరిని మళ్ళొక్కసారి కోరుకుంటూ, అదేవిధంగా పద్మశాలి జేఎస్ టీమ్ ఛానల్ను ప్రతి పద్మశాలి మిత్రులు సబ్స్క్రైబ్ చేయాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ, జై పద్మశాలి, జై మార్కండేయ.